Hi hello everyone. మా అపార్ట్మెంట్లో ఈసారి జరిగిన వినాయక చవితి ఉత్సవాల గురించి మనం వీడియోలలో చూస్తూ ఉన్నాం. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు మనం చూడబోతున్నది ఏంటంటే, వినాయక చవితి ఉత్సవాలలో ఈసారి కొత్తగా మా అపార్ట్మెంట్లో క్విజ్ కండక్ట్ చేయడం జరిగింది. ఆ క్విజ్లో రకరకాల ప్రశ్నలు, జనరల్ నాలెడ్జ్, సినిమాలు, పురాణాలు, ఇతిహాసాలు, స్పోర్ట్స్, ఒకటేమిటి అన్ని రౌండ్స్ ఉన్నాయండి. ఇన్ని రౌండ్స్ కూడా రాత్రి 11, 11:30 అయినా కూడా అందరూ ఆ క్విజ్లో పార్టిసిపేట్ చేశారు. విన్నర్స్ను కూడా అనౌన్స్ చేయడం జరిగింది చివర్లో. మరి ఆ క్విజ్ మనం కూడా చూద్దామా? అయితే ఇక్కడ ముందు నుంచి వీడియో తీయడం కుదరక వెనక నుంచి తీయించడం జరిగింది. సో కొంచెం క్లారిటీ ఉండకపోవచ్చు, వినపడకపోవచ్చు, కానీ మధ్య మధ్య కొన్ని కొన్ని ప్రశ్నలు వినపడుతూ ఉంటాయి. మీరు కూడా చూసి ఆ ప్రశ్న ఏమిటో తెలుసుకుని ఆన్సర్ చేయడానికి ట్రై చేస్తారు కదూ. మరి వెళదామా, వీడియో మొత్తం చూద్దామా క్విజ్కు సంబంధించి. దీని తరువాత కపుల్స్ గేమ్ కూడా ఉందండి. కపుల్స్ గేమ్ నా మనసు తెలుసుకో, ఈ ప్రోగ్రాం కూడా కపుల్స్ అందరూ పార్టిసిపేట్ చేశారు. చాలా చాలా బాగుంది. అందులో కూడా చాలా రౌండ్స్ ప్రిపేర్ చేయడం, వారందరినీ అడగడం, అందులో కూడా విన్నర్స్ని అనౌన్స్ చేయడం, ఇవన్నీ కూడా ఈసారి మా అపార్ట్మెంట్లో వినాయక చవితి ఉత్సవాలలో ప్రత్యేకతలన్నమాట. ఎప్పటిలా కాకుండా ఈసారి కొంచెం భిన్నంగా జరిగిందనమాట. అవన్నీ మీతో షేర్ చేసుకోవాలనే ఉద్దేశ్యంతో ఇవన్నీ కూడా కొంచెం లేట్ అయినా కూడా నేను వీడియోలు పోస్ట్ చేస్తున్నాను. మరి చూస్తారు కదా.
ఇక్కడ ఉడతా భక్తిని జాగ్రత్తగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఉడతకి ఇంటెన్షన్ ఉంది కానీ ఏ రకంగా హెల్ప్ చేస్తుంది అది? రాళ్ళు వేసినప్పుడు ఆ మధ్యలో గ్యాప్ ఉంది. ఆ గ్యాప్ని ఫిల్ చేయడానికి ఉడత ఏం చేస్తుందంటే ఒళ్ళంతా తడుపుకొని వెళ్ళి మళ్ళీ ఇసుకలో దొర్లి వచ్చి ఆ ఇసుకను తీసుకొని వారధి మీద దొర్లుతుంది. So that it will lock the stones. But excellent answer. Clap for both of them. Very good. That is the real significance of. So round one is over now. We'll be entering into team A, team C for round two. We'll start from round two from team C. Mic తీసుకోండి టీమ్ సి నుంచి. అచ్చా, మీరు ఆన్సర్ చెప్పేశారు ఇప్పుడు. ఓకే, పాస్ it okay, right. ఇది this is round two is a film round, film and dialogue round. Tambola team, tambola team, silence. You are interested round, film round. Silence, silence. ఒక్కసారి ఫిలిం రౌండ్ వినండి డైలాగ్. తంబోలా సైలెన్స్. ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే వినను. ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే వినను. డైలాగ్, ఈ డైలాగ్ ఏ సినిమాలోది? ఇందులో హీరోయిన్ ఎవరు?
స్వామి మీరు గూగుల్ చేస్తున్నారా? టైమరా? చలో చలో, టైం స్టార్ట్ now. మీరెందుకు చెప్తున్నారండి? నేను అనేది స్వామి ఒక్క నిమిషం వినండి. ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే వినను. డైలాగ్ ఏ సినిమాలోది, అందులో హీరోయిన్? Claps claps claps. సరే, ఇప్పుడు another interesting for the fans of Mahesh Babu. అన్నయ్య, సెకండ్ రౌండ్లో సెకండ్ క్వశ్చన్. మీ సెకండ్ రౌండ్లో వేయండి మార్కులు. అన్నయ్య, పండుగ కావాలా? ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుందో వాడే పండుగాడు. వినండి క్వశ్చన్. ఇందులో ఈ డైలాగ్ రాసింది ఎవరు? డైలాగులు రాసింది ఎవరు? సినిమా పేరు? మీరు నన్ను అడుగుతున్నారా? కాదు, wrong answer. Next next next. ఆ part is over. Next part dialogue రాసి. Wrong answer, pass pass pass. Madam, 5 marks. Round 2. కాదు, అది ఒక్క క్వశ్చనే రాశారు. I know that there are some fans here, so to motivate them. Very good, very good. మీరు అడుగుతున్నారా చెప్పారా? Yeah, next is very interesting, please. Next mic ఇవ్వండి వాళ్ళకి, మైక్ ఇవ్వండి, మైక్ ఇవ్వండి. జాగ్రత్తగా వినండి, జాగ్రత్తగా వినండి, డైలాగ్ జాగ్రత్తగా వినండి. ఒరే వీరరాఘవరెడ్డి, నేను దొంగలా రాలేదు, దొరలా వచ్చా, మీ ఊరొచ్చా, మీ ఇంటికి వచ్చా, నీ నట్టింటికి వచ్చా. మీ అమ్మ నిన్ను నిజంగా రాయలసీమ గడ్డమై కనుంటే, నీ అబ్బ మొలతాడు కట్టుంటే, నీ మూతి మీద మీసం మెల్చుంటే నన్ను చంపరా రా. ప్రాంప్టింగ్ చేసిన టీంకి మైనస్ మార్కులు చూసుకోండి. ఎక్సలెంట్. చేతులు.
Right answer. అదే మైక్ పాస్ అయ్యా, పాస్ అయ్యి వాళ్ళకి నచ్చుతుంది. ఎక్సలెంట్. అంటే రాధిక గారు బాలకృష్ణ ఫ్యాన్ అని అర్థమైంది. సారీ, వెంకట్ గారు ఫ్యాన్గా మీరు? సరే, ఓకే, సరే, ఫ్యాన్ రెట్టో స్విచ్ ఏదో ఒకటి వాళ్ళు కొన్ని అర్థమైనాయి. పైగా బాలకృష్ణకి ఈ మధ్య Guinness Book of World Record award కూడా వచ్చింది. అన్ఫార్చునేట్లీ అంటే అనకూడదు మనం, కానీ బట్ చాలామంది సీనియర్స్ ఉన్నారు ఆయనకంటే. అయితే ఈయనది అదృష్టం ఏంటంటే completed 50 years and completed 100 films in 50 years. అది ఆ బేసిస్ మీద వచ్చింది. అయితే ప్రేక్షకులకి కూడా అవార్డు ఇవ్వాలి. ఇన్నాళ్ళు ఓపికగా అంటే నట్టింటికి వచ్చినా, మన ఊళ్ళోకి వచ్చినా అది భరించారు. సరే, ఇన్ లైటర్ వే. బాలకృష్ణ గారు ఎక్కడున్నా వేరేగా అనుకోకండి. Next question round 2, next question 4 to team A. రే రే, ఈ సీమలో బాంబు పెట్టింది మా తాత, బాంబు చుట్టింది మా తాత, బాంబు చుట్టింది మా తాత, వాటితో నువ్వేంట్రా నన్ను పీకేది? ఏ మా దగ్గర లేరా కత్తులు బాంబులు? ఇదిగో చూడు, నీ దగ్గర ఉన్న ఆయుధాల కంటే నా ఆశయం బలంది. చావుకి నేను ఎప్పుడూ భయపడను రా, చావే నన్ను చూసి భయపడుతుంది రా. ఏ సినిమా? ఏ సినిమా? ఏ సినిమా? హీరో ఎవరు? Clap clap. Wonderful. Sir, అంటే దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే వినాయకుడి దగ్గరకు వచ్చిన వాళ్ళ టేస్టు, వాళ్ళ ఫ్యాషను అన్నీ అర్థం. Next question B team. Next question B టీమా? B team. జాగ్రత్తగా వినండి, జాగ్రత్తగా వినండి. అబ్బా సెక్రటరీ, ఎప్పుడు పనులు బిగినెసేనా? పరగడుపున కాసింత పచ్చిగాలి పీల్చి ఆ ప్రత్యక్ష నారాయణుడికి సేవ చేసుకోవద్దు. ఎస్ఆర్ కాదు, కళ్ళెట్టుకొని చూడు, పైనేదో మడ్ర జరిగినట్టు లేదు, ఆకాశంలో సూర్యుడు నెత్తురుగడ్డలా లేడు. మడిసన్నాక కూసింత కళాపోసన ఉండాలి మరి. సినిమా ఏమిటి, డైరెక్టర్ ఎవరు, యాక్టర్ ఎవరు, డైలాగ్ రైటర్ ఎవరు? 4 క్వశ్చన్లు, 2.5 మార్క్స్ ఈచ్.
Very good. Next. Cinema చెప్పారు, యాక్టర్ చెప్పారు. Ravana. Wonderful, wonderful. Clap all the four right. No, ఇది I know that. శ్రీరాముడి భార్య దొరకడంలో సాయం చేసింది ఎవరు? ఆయన పేరేంటి? ఆయన సాయం చేసేటప్పుడు ఆయన సేవ తెచ్చుకున్న పర్వతం ఉంది. ఆ పర్వతం పేరేంటి? అంటే సేవ చేసేటప్పుడు ఆయన లంకకి వెళ్తున్నప్పుడు ఆయన దారిలో ఒక పర్వతం, ఆ పేరేంటి? Hanuman was requested to take rest on that mountain. Hanuman was requested by that mountain to take rest for a while so that he can pick up a part of seva. Wrong answer. So half part is over. Time ఉందా? టైం ఉంటే పాస్ చేసి. ఉంటే నో ప్రాబ్లం. ఉంటే ఆలోచించండి. కాదు, మీరు అది కాదు, మీరు సహాయం చేసింది.